టీవీ డిబేట్లు రాజకీయ నాయకుల మధ్య మాటల యుద్ధాలకు వేదికగా మారుతున్నాయి. తాజాగా జరిగిన ఓ టీవీ చర్చలో జనసేన అధికార ప్రతినిధి రాయపాటి అరుణపై వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. చర్చ సందర్భంగా జగన్ అక్రమాస్తులు అనే అంశాన్ని ప్రస్తావించిన రాయపాటి అరుణపై వెంకటరెడ్డి కౌంటర్ ఇచ్చారు. PawanKalyan పిఠాపురంలో 10 ఎకరాలు కొనడానికి డబ్బులెక్కడివి అని ఆయన ప్రశ్నించారు. నెలకు ఎమ్మెల్యేకు వచ్చే కనీస జీతంతో ఆ స్థలం కొనుగోలు చేయగలడా అని ప్రశ్నిస్తూ పవన్ ఆస్తులపై ఆయన అనేక సందేహాలు వ్యక్తం చేశారు. PawanKalyan నటించిన ఒక్క సినిమాపై కూడా 100 కోట్లు వసూలు కాలేదని, అయినా ఆయన పిఠాపురంలో భూములు కొంటే ఆ డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి అని వెంకటరెడ్డి నిలదీశారు. ఇప్పుడు సనాతన ధర్మం అంటూ తిరుగుతున్నారు, కానీ ఆ డబ్బుల మూలం ఏమిటి అని ఆయన ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలు జనసేన వర్గాల్లో తీవ్రంగా మారాయని పార్టీ కార్యకర్తలు వెంకటరెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని తెలుస్తోంది. జనసేన నుంచి దీనికి అధికారిక స్పందన వచ్చే అవకాశం ఉంది. టీవీ చర్చలో ఇలాంటి ఆరోపణలు, మాటల తూటాలు తరచూ వినిపిస్తున్నా ప్రజలు మాత్రం నిజమైన విషయాలు వెలుగులోకి రావాలని ఆశిస్తున్నారు.